రిజర్వేషన్లు రద్దు అయిపోతాయి మళ్ళీ మోదీ గారిని గెలిపిస్తే అనేటటువంటి దుష్ప్రచారాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంటే రాజకీయాల్లో ఎంతకైనా దిగజారుతాం అనేటటువంటిది ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ వాళ్ళు చెప్తున్నటువంటి భాష కానీ చాలా స్పష్టంగా చూస్తున్నటువంటి వీరందరూ విజ్ఞానులు, విఘ్నులు, వీరందరూ కూడా సొసైటీలో మరి ఇంటలెక్చువల్స్, అడ్వకేట్స్ అంటే కూడా ఈరోజు సమాజం ఏ వైపు తీసుకెళ్తా ఉందని ఒకసారి మనం అంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ముస్లింలలో ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టిర్రు. దేశం కోసం మనది దేశం అని భావించకుండా మీరు వేరే మేము వేరే అనేటటువంటి ఒక విద్వేషాన్ని కాంగ్రెస్ పార్టీ ఒక పక్క రెచ్చగొట్టింది. ఈరోజు కులాల మధ్యలో కూడా రెచ్చగొట్టి విడదీసి భారతదేశాన్ని ముక్కలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈరోజు అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ఏ లక్ష్యము లేకుండా కేవలం ఒకే లక్ష్యం అధికారం అనేటటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రతిపక్షాలు అంటే మాట్లాడకూడనటువంటి మాటలు, మోదీ గారిని ప్రధానమంత్రి అనేటటువంటి గౌరవం లేకుండా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశ గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.